Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదో వేతన సంఘానికి పోస్టల్ యూనియన్ ఒక 60 పేజీల రిప్రజెంటేషన్ ఇచ్చింది. అది రేపు పెడతాను వీడియో. ఈరోజు మనం బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసు ఢిల్లీ హైకోర్టులో నిన్న వాదోపవాదనలు జరిగినాయి. దాని వివరాలు ఈరోజు తెలుసుకుందాం. యాక్చువల్గా బెంచ్ మీకు కేసు గుర్తుండే ఉంటుంది. పాత జడ్జిలు ఎవరైతే ఈ కేసు విన్నారో వాళ్ళనే వింటే ఫైనల్ హీరింగ్ అన్నారు కాబట్టి వాళ్ళకి కేసు గురించి తెలుసు కాబట్టి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయండి అని పెన్షన్ అసోసియేషన్ల లాయర్లు గతంలో రిక్వెస్ట్ చేయటం, తీరా ఆ పాత జడ్జీల దగ్గరికి కేసు వెళ్ళిన తర్వాత వాళ్ళు లేదు లేదు, మీరు ఏ కొత్త జడ్జీల దగ్గరికి అయితే ఈ కేసు వినాలనుకున్నారు, అలాట్ చేశారు, అక్కడే మీరు విచారించుకోండి, నా దగ్గరికి వద్దు అని వాళ్ళు చెప్పటం, తిరిగి కొత్త జడ్జీలు ఉన్న బెంచ్ దగ్గరికి ఈ కేసు నిన్న వచ్చింది. సప్లిమెంటరీ లిస్టులో ఉండటం మూలంగా పొద్దున 11:45కి ఈ కేసు విచారణకు వచ్చింది. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్కి సంబంధించిన లాయర్ రాలేదు ఈరోజు. కాబట్టి ఈ కేసు ఫైనల్ హీరింగ్లో ఉంది కాబట్టి కొంచెం లెంగ్తీ ఆర్గ్యుమెంట్లు జరిగినా కూడా ఫైనలైజ్ అయ్యేటట్టు వాయిదా వేయండి అని పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు అడిగారు. అప్పుడు గౌరవ జడ్జి న్యాయమూర్తి అసలు కేసు ఏంటో నాకు బ్రీఫ్గా చెప్పండి అని అడిగారు. అప్పుడు పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు పెన్షన్ రివిజన్ వీళ్ళకి 1/1/2007 వేతన సంఘం నుంచి రావాల్సి ఉంది. సిక్స్త్ paycommission, ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చివరిలో విశేషం చెప్తాను. సిక్స్త్ paycommission ఏదైతే ఉందో సిక్స్త్ paycommission ప్రకారం వీళ్ళకి పెన్షన్ పెంచారు. ఏడో వేతన సంఘం ఏదైతే అమలైందో సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి, అది ఆ పెన్షన్ పెంపుదల వీళ్ళకి అమలు కాలేదు కాబట్టి అది అమలు కావాలని కోర్టు కేసు అని చెప్పారు. అయితే గౌరవ న్యాయమూర్తి ఏమడిగారు అని అంటే, మీరు పెన్షన్ డిఓటి నుంచి ప్రైవేట్ పరం అయిపోయినప్పుడు, గుర్తుపెట్టుకోండి ఈ వర్డ్, డిఓటి నుంచి ప్రైవేట్ పరం అయిపోయినప్పుడు కోర్టులో కేసులు వేయము, ఈ ప్రైవేటు కంపెనీలో చేరేటప్పుడు ఇంకా మళ్ళీ ఈ కండిషన్ల మీద మేము కోర్టులో వెయ్యము అని రాసిచ్చారు కదా అని అడిగారు. అప్పుడు వీళ్ళకి పెన్షన్ ప్రొటెక్షన్ ఉంది, గవర్నమెంట్ వీళ్ళకి అబ్జార్బ్ అయ్యేటప్పుడు, గవర్నమెంట్ బిఎస్ఎన్ఎల్లో విలీనం అయ్యేటప్పుడు అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి ఏవైతే పెన్షనరీ బెనిఫిట్స్ ఇస్తామో అవి ఇస్తామని హామీ ఇచ్చింది. 37A అని పెన్షన్ రూల్స్లో అమెండ్ చేసింది. కాబట్టి ఆ రూల్ ప్రకారం అడుగుతున్నాం మేము అని పెన్షన్ అసోసియేషన్ లాయర్లు చెప్పారు. ఈలోగా ఎంటీఎన్ఎల్కి సంబంధించిన ఒక లాయర్ లేసి, ఒక లాయరు ఆయన ఏం చెప్పారంటే, ఇది ఎంటీఎన్ఎల్కి బిఎస్ఎన్ఎల్కి ఇద్దరికి వర్తిస్తుంది, సేమ్ 37A MTNL పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది అని ఆయన చెప్పారు. ఇంకొక పెన్షన్ అసోసియేషన్ లాయర్ మాట్లాడుతూ 2000 నుంచి 3000 రూపాయలు ఈ పెన్షనర్లకి పెరిగే అవకాశం ఉంటుంది, కాబట్టి ఈ చిన్న మొత్తం కోసం వీళ్ళు చాలా రోజుల నుంచి ఇలా చేస్తున్నారు అనే పద్ధతిలో ఆయన మాట్లాడారు. అయితే ఈ కేసు కోర్టు ప్రైవేటు పరం, మీరు ప్రైవేటు కంపెనీలో చేరేటప్పుడు కోర్టులో కేసు వేయమని ఏమీ కండిషన్ లేదు కదా అయితే అని మళ్ళీ జడ్జి అడిగారు. ఆ తర్వాత కేసుని సరే ఓకే 30/3/2026కి మార్చి 30వ తారీఖుకి వాయిదా వేస్తున్నాను, ఆ రోజు ఫైనల్ హీరింగ్ విందాము అని చెప్పారు. ఇది ఆ రోజు జరిగిన, నిన్న జరిగిన చర్చల సారాంశం. అయితే ఇది ఇందులో విశ్లేషించుకుంటే సరే డివోటీ లాయరు రాడు, ఏదో ఒక ప్రాబ్లం వస్తుందని పోయినసారి కూడా నేను వ్యంగ్యంగా పోయిన వీడియోలోనూ అంతకుముందు వీడియోలోనూ కూడా చెప్పినట్టున్నాను. ఎందుకనంటే ప్రొలాంగ్ చేయాలి, వాయిదా ఎంత వీలైతే అంత కేసు వేయాలి అన్న లక్ష్యమే డిఓటీకి ఉంది. 78.2 కేసులో కూడా సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చి 2 ఏళ్ళు అయింది, ఇంతవరకు అది వాయిదా క్రమంలోనే జరుగుతుంది. కాబట్టి ఈ పద్ధతి వాళ్ళు అవలంబిస్తారు అని మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే, గౌరవ న్యాయమూర్తి అసలు కేసు ఏంటో బ్రీఫ్ నాకు చెప్పండి అని అన్నారు. సో ఆయనకి కేసు గురించిన సంపూర్ణమైన అవగాహన ఇంకా లేదు అని మనం అనుకోవాలి. అయితే బ్రీఫ్ చెప్పేటప్పుడు పెన్షన్ అసోసియేషన్ తరఫున లాయర్లు ఆరో వేతన సంఘం యొక్క పెన్షన్ రివిజన్ వీళ్ళకి అమలు చేశారు అని చెప్పారు. అది నిజానికి తప్పు. ఎందుకనంటే రేపొద్దున జడ్జి గారికి ఒక మనసులో ఆరో వేతన సంఘం ఏడో వేతన సంఘం వీళ్ళకి అమలు చేయాలేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది.
మనకిచ్చిన హామీ ఏంటి 37Aలో? అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఏ ప్రయోజనాలైతే కల్పిస్తామో ఆ ప్రయోజనాలు మీకు కూడా కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే మరో హామీ ఏముంది బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి? ఐడిఏ పే స్కేల్స్ మీదనే మీకు పెన్షన్ రివిజన్ ఉంటుంది అని హామీ ఇచ్చారు. ఇన్ రైటింగ్ హామీ అది. ఎందుకనంటే అప్పట్లో జీతాలు ఐడిఏ మీద ఇచ్చి పెన్షన్ సిడిఏ మీద ఇవ్వండి అని అప్పటి యూనియన్ నాయకులు అడిగినా కూడా కేంద్ర ప్రభుత్వం లేదు, మీకు ఐడిఏ మీదనే పెన్షన్ రివిజన్ ఇస్తాము అని చెప్పారు. మనకు 2011లో జరిగిన పెన్షన్ రివిజన్ ఏంటి అని అంటే ఐడిఏ పే స్కేల్స్ మీద రెండవ వేతన సంఘం ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలకి అమలయ్యిందో ఆ ఫిట్మెంట్ ఇస్తూ పెన్షన్ రివిజన్ జరిగింది. మనకు ఐడిఏ మీద సెకండ్ పిఆర్సి ద్వారా అమలయ్యింది అన్న విషయం చెప్పాల్సింది వాళ్ళు. లాయర్లు ఆ రకంగా కాకుండా సిక్స్త్ పే కమిషన్ అమలైంది వీళ్ళకి అని చెప్పారు. దీన్ని రేపొద్దున డిఓటీ లాయర్ ఏమన్నా అడ్వాంటేజ్గా తీసుకుంటారా అనేది మనం చూడాల్సి ఉంది. సెవెంత్ సిపిసి ఫిట్మెంట్ ఏదైతే 2.57 ఏదో ఇచ్చిందో అది ఇస్తానని గత జడ్జిలు ఏ బెంచ్లు అయితే వాదనలు ఇచ్చారో వాళ్ళు చెప్పారు. ఆ పాయింట్ గౌరవ న్యాయమూర్తి ఇంతకుముందు 2.57 అని ఇస్తాను అని ప్రపోజ్ చేశారు సార్ అని అన్నా చెప్పాల్సింది. అది కూడా పెన్షన్ అసోసియేషన్ లాయర్లు చెప్పాలి. ఇంకొక అంశం ఏం చెప్పారు అని అంటే 37A ప్రకారం మాకు హామీ ఇచ్చారు అన్న పదం అయితే కరెక్ట్గా చెప్పారు. పెన్షన్ రివిజన్ కోసం మాకు గ్యారంటీ ఉంది అన్న విషయాన్ని చెప్పడంలో సఫలీకృతులయ్యారు. ఇంకొక అంశం, వీళ్ళు పెన్షనర్లు కాబట్టి ఈ కేసును తొందరగా విచారించాల్సిన అవసరం ఉంది. పోనీ వీళ్ళకి ఏమన్నా పెరుగుదల మరీ ఎక్కువగా ఉంటుందంటే 2000 3000 కంటే ఉండదు అన్న విషయాన్ని కూడా పెన్షన్ అసోసియేషన్ తరఫున లాయర్లు సమర్థవంతంగానే ప్రొజెక్ట్ చేశారు ఆ అంశం మాత్రం. అయితే నేను మొదటి నుంచి అభ్యంతరం నా మనసులో నా వ్యక్తిగతంగా ఉన్నట్లుగా ఎంటీఎన్ఎల్ కేసుని ఈ కేసుకి కలపటం అనేది మనకి ఏ రకంగా ప్రభావితం చూపిస్తుందో మనం రాబోయే రోజుల్లో చూడాలి. ఎందుకు అనంటే ఎంటీఎన్ఎల్ తరఫున ఆర్గ్యూ చేసే లీడర్ లాయర్ ఆయన ఏం చెప్పారు అక్కడ? ఎంటీఎన్ఎల్కి మాకి 37Aనే వర్తిస్తుంది అని చెప్పారు. రేపొద్దున DOT lawyer MTNL pension contribution కట్టలేదు, వాళ్ళకి పే స్కేల్స్ రికమెండ్ చేస్తా బోర్డు తీర్మానం లేదు, వీళ్ళకి పే స్కేలు మార్చటం వీలు లేదు, ఎందుకనంటే జీతాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నామని బోర్డు రిజెక్ట్ చేసింది ఎంటీఎన్ఎల్ బోర్డు. కాబట్టి జీతాలు పెరగకుండా పెన్షన్ రివిజన్ ఎట్లా జరుగుతుంది అన్న పాయింట్ ఎంటీఎన్ఎల్ కోసం సపరేట్గా వాదించకుండా, లేదు సార్ వీళ్ళిద్దరూ కలిపి పిటిషన్ వేశారు, దీంట్లో ఈ లొసుగుంది కాబట్టి కేసును కొట్టేయండి అని అంటే ఏం జరుగుతుందో అనేది నాకు ఒక వ్యక్తిగతమైన భయం. సరే, ఈ పాయింట్ నేను గతంలో చెప్పినప్పుడు కూడా ఆయన అనవసరంగా ఇది చేస్తున్నారు, రెచ్చగొడుతున్నారని కొన్ని అసోసియేషన్లు కామెంట్లు చేసినాయి. అయినా నా అభిప్రాయం నేను చెప్పాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎంటీఎన్ఎల్ది ఒక వాళ్ళు కలవటం ఏ మేరకు ప్రభావితం చూపిస్తుంది అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సిక్స్త్ పే కమిషన్ అని చెప్పి ఐడిఏ పే స్కేల్స్ మీద ఫిట్మెంట్ అనే పదాన్ని చెప్పకుండా ఉండటం ఏమన్నా ప్రభావం చూపిస్తుందా రేపు డిఓటి లాయర్ ఆర్గ్యూ చేసేటప్పుడు అనేది చూడాల్సి ఉంది. గౌరవ న్యాయమూర్తికి కేసు బ్రీఫ్ని ప్రజెంట్ చేసి ఆల్రెడీ క్యాట్ తీర్పు ఇచ్చింది, దీని మీద డిఓటి అపీల్కి వచ్చింది, తీర్పుని అమలు చేయలేదు కాబట్టి మీరు కంటెంప్ట్ ఆఫ్ పిటిషన్ వేయండి అని బ్రీఫ్ చెప్పి ఉండాల్సిందేమో అని నాకు అనిపించింది. సరే, లాయర్లకి వాళ్ళకున్న టైం లిమిట్ దీన్ని బట్టి వాళ్ళు ఏమన్నా చేసుకున్నారేమో తెలియదు. బట్ ఫైనల్ హీరింగు వినసరే ఫైనల్ హీరింగ్ అనుకున్నాం, ఇప్పుడు 2 నెలల తర్వాత వేయటంలో అర్థమేంటి అనేది నాకు అర్థం కాలేదు. 33 కేసారు. సరే, ఇది ప్రోరోగేటివ్ ఆఫ్ the గౌరవ న్యాయమూర్తి, మనమేం కామెంట్లు చేయకూడదు. కాబట్టి 33/2026లో ఆర్గ్యుమెంట్లు ఏం జరుగుతాయి, డిఓటీ లాయర్ ప్రొలాంగ్ చేయటానికి ఎంతసేపు ఆర్గ్యూ చేస్తారు, లేదు మళ్ళీ అటెండ్ అవుతాడా ఆబ్సెంట్ అవుతారా, ఇవన్నీ మనం 33 తెలుసుకోవాల్సి ఉంది. ధన్యవాదాలు.